Hi, good morning to all. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసేసి కట్టె పొంగలి. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ బియ్యం, కొంచెం ఒక గ్లాస్ తక్కువ ముప్పావు గ్లాసు పెసరపప్పు, పోపుకి మిర్చి, మిరియాలు, ఆవాలు, జీలకర్ర అండ్ కొంచెం కరివేపాకు. కట్టె పొంగలి రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుందాం. పాన్ హీట్ అయిన తర్వాత ఒక గ్లాసు బియ్యం, ముప్పావు గ్లాసు పెసరపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. డైరెక్ట్గా అయినా ఉడికించుకోవచ్చు, కానీ ఇలా దోరగా వేపించుకొని ఉడికించుకుంటే కమ్మగా ఉంటుంది. వాటిని కుక్కర్ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో 3 గ్లాసెస్ వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. 3 విజిల్స్ రానిచ్చి ఆఫ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఎనుపుకున్న తర్వాత ఈ పొంగల్ కన్సిస్టెన్సీ అనేది ఇలా లూజ్గానే ఉండాలి. మరీ గట్టిగా ఉన్నా కూడా టేస్ట్ బాగుండదు. ఇలా లూజ్గానే ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ మీది గట్టిగా అయినా కూడా కొంచెం హాట్ వాటర్ కలుపుకొని అప్పటికప్పుడు తినేదైతే హాట్ వాటర్ కలిపేసుకోవచ్చు కొంచెం. దీనికి నెక్స్ట్ తాలింపు పెట్టుకొని కలుపుకుందాం. టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకొని. తాలింపు అయితే మా పాప నేను పెడతా నేను పెడతా అని వస్తుంది. తను తాలింపు పెడుతుంది చూడండి.
గుడ్ మార్నింగ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వెలిగించుకొని పాన్ పెట్టుకుందాం స్టవ్ మీద.
1 tablespoon of oil. Oil వేడినివ్వాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, ఇవన్నీ వేసుకుందాం. వీటితో పాటు కరివేపాకు కూడా వేసుకోవాలి.
తయారైన ఈ పోపు మిశ్రమాన్ని ఈ పొంగల్లో యాడ్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే కట్టె పొంగలి రెసిపీస్ అయిపోయింది.